Welcome to our channel. కథలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే లైక్ చేసి షేర్ చేసి మర్చిపోకుండా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. Romantic hero part twenty six. మన రిషి గారు అలాగే కింద వదిలేస్తారు. కనీసం వాళ్ళ లిటిల్ ఫింగర్ని కూడా టచ్ చెయ్యడు. అది మన బాబుగారి క్యారెక్టర్, అది మన బాబుగారి నైజం. అలా తను పడిపోతుంటే తన నడుంపై ఒక చేత్తో పట్టుకున్నాడు. వెన్నెల కూడా భయంతో ఎక్కడ పడిపోతానో అని ఒక్క నిమిషం కళ్ళు మూసుకుంది. కానీ తను నేలకు తాకకపోయేసరికి అదురుతున్న తన గుండె సవ్వడిని కంట్రోల్ చేసుకుంటూ మెల్లిగా తన కళ్ళను కళ్ళను తెరిచి చూస్తుంది. అప్పటిదాకా కంట్రోల్ చేసుకున్న తన గుండె చప్పుడు ఇప్పుడు ఏకంగా బయటికి వచ్చి బ్రేక్ డ్యాన్స్ వేస్తున్నట్టు సౌండ్ రావడంతో ఒక్క నిమిషం ఆ సౌండ్ రిషికి కూడా వినిపించడంతో రిషి పెదాలపై రిషికే తెలియకుండా మనసులోంచి ఒక చిన్న స్మైల్ వచ్చి చే వచ్చి వెళ్ళింది. వెన్నెల పడిపోయేటప్పుడు భయంతో రిషి తన్ని పట్టుకున్నాడు. కానీ వెన్నెల కూడా రిషి కాలర్ని గట్టిగా పట్టుకుంది. ఇప్పుడు తన చెయ్యి రిషి బాడీని డైరెక్ట్గా తగలడంతో అక్కడ ఉన్న అమ్మాయిలు అందరూ, ఇదేంటి మన బ్లాక్ బ్యూటీ ఏకంగా హీరో గారి దగ్గరకు వెళ్ళిపోయింది, మనకు మాత్రం ఎంత అందంగా ఉన్నా ఛాన్స్ రాలేదు అని అంటూ వెన్నెల అంటే నచ్చని అమ్మాయిలు మాట్లాడుకుంటూ ఉన్నారు. హరిణి, రేఖ, మానస ముగ్గురు గుడ్లు బయటికి వచ్చేలా షాకింగ్గా, ఇదేంటి మనల్ని కలిసేలా చెయ్యమంటే ఇది ఆయనతో కలిసిపోయేటట్లుగా అనిపిస్తుంది అంటూ రేఖ ఏదేదో పిచ్చిగా వాగుతుంటే హరిణి తన డిప్ప మీద ఒకటి వేసి, ఒసే పిచ్చి మొహమా, అక్కడ చూడే వీళ్ళంతా షూటింగ్ చూస్తున్నట్లు చూస్తున్నారు. రేపు అంతా ఇదే హాట్ టాపిక్గా కాలేజీలో రన్ అవుతుంది. అదేమో ఏదో ఒక టెడ్డీ బేర్ని పట్టుకున్నట్లు అలాగే రిషి గారిని పట్టుకొని ఉంది. కనీసం దాన్ని ఐ కాంటాక్ట్నైనా అది పక్కకు మల్ మలుచుకోవచ్చు కదా మల్లుకోవచ్చు కదా. అలాగే రిషి గారి కళ్ళలోకి చూస్తూ ఉంది. ఇక్కడ కుళ్ళిపోతూ కుళ్ళి కుళ్ళిపోతు మొహాలు కుళ్ళు చూ కుళ్ళు చూస్తున్నాయి కళ్ళు చూస్తున్నాయి. తర్వాత రేపు ఉంది దీనికి ర్యాగింగ్ అంటేనే భయపడి చచ్చిపోతుంది వెన్నెల. దీన్ని ఖచ్చితంగా రేపు ర్యాగింగ్ చేయకుండా వదలరు అని హరి హరిణి అంది కంగారుగా. మానస, ఒసేయ్ నువ్వెందుకు భయపడుతున్నావే, అయినా అది చూడు డైరెక్ట్గా హీరోనే దాన్ని పట్టుకున్నాడు. ఎంతమంది అమ్మాయిల కలల రాకుమారుడాయన అలాంటిది వెన్నెలను పట్టుకున్నాడు. నిజంగా నేను ఎప్పుడూ అనుకునేదాన్ని దీనికి బాగా రాసిపెట్టింది, అందుకే దీని లైఫ్లోకి వద్దన్న అన్నీ వస్తున్నాయి అని అంటూ మానస మాట్లాడుతూ ఉంటే హరిణి కోపంగా మానస వైపు చూసింది. మానస తడబడి సారీనే బం సారీలే బంగారం, నాకు దాని గురించి తెలుసు కదా, దానికి ఎంత అదృష్టం ఉందో. దాని అత్త అదే ఆ పంది కుక్క ఉంది కదా మేనత్త అని చెప్పుకొని తిరిగే రాక్షసి, దానివల్ల దీని అదృష్టం దీనికి దూరంగా ఉండేది. ఇప్పుడు అది పోయింది, అందుకని హీరో హీరోనే దాన్ని టచ్ చేశాడు అని మానస చెప్పింది. హరిణి ఇక ఎంతసేపు అయినా అక్కడ ఉన్న వాళ్ళ వాగుడు ఆగకపోయేసరికి హరిణి గట్టిగా వెన్నెల అని పిలిచింది. అంతే, ఆ పిలుపు ఆ పిలుపుకు ఉలిక్కిపడి కొంచెం పైకి లేచి నిల్చుని రిషి కాలర్ని వదిలేసింది. రిషి అప్పుడు గమనించాడు తనని తన నడుంపై చెయ్యి వేసి పట్టుకోవడం, తన కళ్ళల్లోకి ఏదో ట్రాన్స్లో చూడటం. అది గుర్తు వచ్చి రే రిషి ఈడియట్, ఏం చేస్తున్నావు రిషి, నీకేమైనా అర్థమవుతుందా అని తనని తానే మనసులో తిట్టుకున్నాడు. మొదట తేరుకున్న వెన్నెల హరిని పిలిచిన వైపు చూడగా తను పిలుస్తూ ఉండడంతో వెళ్ళాలి అని అనుకుని మళ్ళీ కొంచెం ఇబ్బందిగా రిషి వైపు చూస్తూ సో సారీ అంటూ వణుకుతున్న గొంతుతో చెప్పింది. రిషి కూడా ఇబ్బందిగా it's okay, చూసుకొని వెళ్ళు అని మాత్రం అన్నాడు. మళ్ళీ ముందుకు రెండు అడుగులు వేసింది. కాస్త మళ్ళీ వెనక్కి వచ్చి రిషి ముందు నిలబడింది. రిషి కూడా కొంచెం కొంచెం ఆక్వర్డ్ ఫీల్ అయ్యి, ఏంటి ఈ అమ్మాయి వెళ్ళేది వెళ్ళొచ్చు కదా, ఏదైనా ఉంటే తర్వాత మాట్లాడొచ్చు కదా, ఇందాక జరిగిన సిచ్యువేషన్కి నాకు ఏదోలా ఉంది అని మొదటిసారి రిషినే ఆక్వర్డ్గా ఫీల్ అయ్యాడు. కానీ వెన్నెల తల కిందికి దించుకొని గొంతును కొంచెం నెమ్మదిగా రిషికి మాత్రమే వినిపించేలా I'm sorry అని లైట్గా వణుకుతున్న గొంతుతో చెప్పింది. రిషికి తనను అలా చూస్తుంటే అదురుతున్న తన పెదాలు, తన మొహాన ఎంత బ్లాక్ మేకప్ ఉన్నా కూడా తన మొహంలో ఒక రకమైన గ్లో అనేది రిషికి కనిపిస్తూ ఉంటే, ఎంతోమంది అమ్మాయిలను చూశాను కానీ నీలో ఏదో సంథింగ్ స్పెషల్ ఉంది అని మనసులో అనుకుని వెన్నెలతో నువ్వు నాకు సారీ ఎందుకు చెప్తున్నావు అని అన్నాడు అయోమయంగా.
వెన్నెల అది అది అంటూ రిషి కళ్ళల్లోకి ఒకసారి చూసి, మిమ్మల్ని నేను చాలా ఇబ్బంది పెట్టాను కదా అని అమాయకంగా చెప్పింది వెన్నెల. తను రిషి ఎదురుగా నిలబడి చెబుతుంటే ఏదో తన ఎదురుగా ఈఫిల్ టవర్ని చూసిన ఫీలింగ్ వెన్నెలకు అనిపిస్తుంది. ఇతనేంటి ఇంత పొడవు ఉన్నాడు అని మనసులో అనుకుంది. బెరుకగా తన కళ్ళను కిందికి దించి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు సారీ చెప్పాలి అని వచ్చాను అని లైట్గా చెమ్మగిల్లిన కళ్ళతో చెప్పింది. రిషి తన వైపు చూస్తూ మళ్ళీ ఒకసారి చుట్టూ చూసి వెన్నెల అని చాలా సాఫ్ట్గా పిలిచాడు. రిషి అలా పిలవటం తనకు ఏదో ఒక తెలియని ఫీలింగ్. తనని ఎవరూ అంత ప్రేమగా పిలవలేదు. ఎందుకు రిషి పిలుపులో ప్రేమ కనిపించింది ఆ క్షణం వెన్నెలకు. దాంతో వెన్నెల పైకెత్తి తల పైకెత్తి రిషి వైపు చూడగా రిషి తనతో, ఇది కాలేజ్, నువ్వు ఇక్కడ ఏడవచ్చునా? అయినా ఇక్క ఏడవటానికి నీ లైఫ్లో ప్రాబ్లమ్స్ అంటూ ఏం లేవు కదా, ఎందుకు ఏడుస్తున్నావు? ఏదైనా ఉంటే నాతో చెప్పు, లేదా మార్నింగ్ చూసావు కదా విశ్వ, తను నా అసిస్టెంట్, అలాగే నువ్వు తనని ఒక అన్నయ్యలా ఫీల్ అయ్యి ప్రతి ఒక్క ప్రాబ్లమ్ని తనకు చెప్పొచ్చు. ఒకవేళ మాకు చెప్పలేకపోయినా హరినారాయణ గారికి చెప్పు, ఆయనైనా క్లియర్ చేస్తారు కదా. అంతేకాని ఇలా ప్రతి ఒక్క దానికి కన్నీళ్ళే సమాధానం కాదు అని అన్నాడు రిషి. వెన్నెల తన కన్నీళ్లను తుడుచుకుంటూ, నేను బాధతో ఏడవడం లేదు రిషిగారు, కేవలం సంతోషంతో ఏడుస్తున్నా. నన్ను ఎవరు మీలా అంత అభిమానంగా పిలవలేదు. అత్తయ్య కూడా రావే పోవే అని పిలవటం, ఎప్పుడు చూసినా కొట్టడం, ఇలాగే జరుగుతూ వచ్చింది నా లైఫ్. నా ఫ్రెండ్ కూడా నన్ను నా ఫ్రెండ్స్ కూడా నన్ను పేరుతో పిలుస్తారు. కానీ వాళ్ళు పిలిచే పిలుపుకు మీరు పిలిచే పిలుపుకు ఎందుకో డిఫరెన్స్ కనిపించింది. దాంతోనే కళ్ళలో నీళ్లు వచ్చాయి అని ఇన్నోసెంట్గా చెప్పింది. రిషి తన ఇన్నోసెన్స్ని చూసి రిషి జాలిపడి, సరే ఇప్పుడు అదంతా వదిలే, ఇప్పుడు నన్ను కలవటానికి ఇక్కడికి వచ్చావా అని అడిగాడు రిషి. దాంతో వెన్నెల నేను కాదు అని ఇన్నోసెంట్గా చెప్పింది. రిషి మరి ఎవరి కోసం అని అడిగాడు. అది అక్కడున్నారు కదా నా ఫ్రెండ్స్ ఇద్దరు, మిమ్మల్ని కలవాలి అని నన్ను తీసుకొచ్చారు.
నన్ను అయితే నన్నైతే ప్రిన్సిపల్ గారు ఏమీ అనరు అని నేను ఈ కాలేజీకి ట్రస్టీ కదా, పైగా నేను బాగా చదువుతాను, లెక్చరర్స్ కూడా నన్ను ఏమీ అనరు. అందుకే నా ఫ్రెండ్స్ నన్ను ఫోర్స్ చేసి ఇక్కడికి తీసుకొచ్చారు. అంతేకాకుండా నేను మీకు సారీ చెప్పాలి కదా, అందుకే వచ్చాను అని చెప్పింది వెన్నెల. అంతేనా, ఇంకేమైనా చెప్పాలా అని అడిగాడు రిషి. ఏం లేదు అంతే అని అంటూ మళ్ళీ రిషి వైపు చూస్తూ అది అది అని అంటుంటే, ఏం పర్లేదు అడుగు వెన్నెల, ఏమైనా కావాలా అని చాలా సున్నితంగా అడిగాడు రిషి. గట్టిగా అడిగితే వెన్నెల భయపడుతు భయపడుతుందని. దాంతో వెన్నెల కొంచెం ధైర్యం తెచ్చుకొని, మా ఫ్రెండ్స్కి మీతో ఒక ఆటోగ్రాఫ్ కావాలంట, లేదంటే వాళ్ళు నన్ను చంపేసేలా ఉన్నారు రిషి గారు. ఇప్పుడు మిమ్మల్ని కలిసి ఆటోగ్రాఫ్ తీసుకోకపోతే వాళ్ళు మీ గురించి ఎంక్వైరీ చేస్తే మీరు నా దగ్గర ఉన్నట్లు తెలిసిపోతుంది కదా, అందుకే డౌట్ రాకుండా ముందే నా తిప్పలు నేను పడతాను అని చెప్పి ఇక్కడికి తీసుకువచ్చాను. కానీ మీకు ఇష్టం లేకపోతే నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టను అని చెప్పేసరికి రిషి స్మైలింగ్ ఫేస్తో, అయ్యో వెన్నెల, నేను ఇప్పుడు నిన్ను ఏమైనా అన్నానా? లేదు కదా, మరి ఎందుకు అలా భయపడతావు? సరే మీ ఫ్రెండ్స్ని పిలువు, ఆటోగ్రాఫ్ ఇస్తాను అని అన్నాడు రిషి. ఇదండి ఇవాల్టి ఎపిసోడ్. మీకు ఎపిసోడ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో ఉంచుకోండి మర్చిపోకుండా. ఖచ్చితంగా కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. Bye bye.